BKPLD NEWS కి స్వాగతం.
సీక్రెట్గా ఎలక్షన్ కండక్ట్ చేయలేదు, అందరికి తెలియజేయాలి. సరే.
కూర్చోండి, కూర్చోండి, ఒక్కొక్కరు రండి. రెండు భాగాలుగా మనం విభజించుకుందాం. మీరందరూ కోఆపరేట్ చేస్తే దాన్ని స్మూత్గా మనం నిర్వహించుకునే దానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి ఇది 1965లో రిజిస్ట్రేషన్ అయిన సొసైటీ. ఇప్పటి వరకు కూడా మా దగ్గర ఎటువంటి రెన్యువల్ కాలేదు. అప్పటి నుంచి, అంటే దాదాపు 60 సంవత్సరాల నుంచి ఎటువంటి సంఘ సభ్యుల్లో ఉన్నటువంటి అనైక్యత వల్ల అటువంటి జరిగి ఉండొచ్చు. సో ఆ అనైక్యతను పారదోలి ఐక్యతను చేకూర్చేదానికి గౌరవ హైకోర్టు వారు ఉత్తర్వులు ఇచ్చారు. దీంట్లో రెండు విధాల మనం దీన్ని నిర్వహించుకున్నాము. ఫస్ట్ ఏంటంటే, ఎలిజిబుల్ మెంబర్స్ అందరికీ కూడా మెంబర్షిప్ ఇవ్వటం. ఒకసారి మెంబర్షిప్ ఫైనలైజ్ అయిన తర్వాత నెక్స్ట్ ఎలక్షన్కి వెళ్దాం. దానికి సంబంధించి మీ దగ్గర ఎటువంటి అభ్యర్థనలు కానీ, సలహాలు కానీ, సూచనలు కానీ ఏమైనా ఉన్న యెడల రాతపూర్వకంగా ఇవ్వండి. ఇప్పుడు అంటే నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఉన్నది ఏంటంటే, ఒక రెండు మూడు గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపుల్లో కొందరు వ్యతిరేకిస్తూ, కొందరు సమర్థిస్తూ ఉన్నారు. కొందరి దగ్గర ఇప్పుడు మేమే, మాది చర్చ్ అని కొందరు, కాదు మాది చర్చ్ అని కొందరు, ఇలా వివాదాలు నడుస్తున్నాయని విన్నాను. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ, సో ఇప్పుడు మీకు మెంబర్షిప్ ఇచ్చేదానికి హైకోర్టు ఇచ్చిన ప్రధాన కండిషన్ ఏంటంటే, యాజ్ పర్ బైలా, బైలాలో ఏముందో దాని ప్రకారమే మెంబర్షిప్ ఇవ్వాలి. బైలా కాపీ మీ అందరి దగ్గర ఉందనుకుంటాను. లేకపోతే మీరు ఎవరైనా కానీ మా డిస్ట్రిక్ట్ రిజిస్టర్ ఆఫీసు మనకి రవిప్రియ మాల్ దగ్గర ఉంది. అక్కడికి వచ్చి మీరు అప్లై చేసుకుంటే మీకు అందరికీ కూడా ఆ కాపీలు ఇవ్వబడుతుంది. అయితే దానికి ఫీజు చెల్లించాలి. ఆ బైలాలో ఉన్న నియమ ప్రకారమే మీకు సభ్యత్వం నిర్ణయించబడుతుంది. బైలాల ప్రకారం ఫస్ట్ బ్యాప్టిజం పొందిన వాళ్ళు వాళ్ళందరికీ ఒక ఫస్ట్ ఇది. సెకండ్ వన్, బ్యాప్టిజం పొంది వేరే చర్చి నుంచి రికమెండేషన్తో ఇక్కడికి వచ్చిన వాళ్ళు. మూడోది, సంఘానికి వస్తూ ఇక్కడ అంటే బ్యాప్టిజం పొంది ఉండే వాళ్ళు. ఈ మూడు కండిషన్ల ప్రకారం మాత్రమే మీకు సభ్యత్వం ఇవ్వబడుతుంది. మీకు వీటి మీద ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా? ఈ ఉన్న బైలాలో ఎటువంటి అభ్యంతరాలు ఉంటే మీకేమన్నా ఆ అభ్యంతరాలని రాతపూర్వకంగా ఇవ్వండి. మీ దగ్గర ఇంకేమైనా రికార్డ్స్ ఈ సంఘానికి సంబంధించి, చర్చికి సంబంధించి ఏమైనా రికార్డ్స్ ఉన్నా కానీ వాటినైనా సప్లై చేయండి. ఫస్ట్ ఈ మెంబర్షిప్ ఫైనలైజ్ అయిన తర్వాత మాత్రమే ఎన్నికలు నిర్వహించబడుతుంది. ఓకేనా? తీసుకొచ్చి ఇవ్వండి. వాళ్ళ photo ID card, Aadhaar card గురువారం సాయంత్రం 5 గంటల లోపు నాకు అందజేయాలి. ఆ తర్వాత మీరు అప్లికేషన్ని డిజైన్ చేస్తే ఆ అప్లికేషన్ ప్రకారమే మిగిలిన వారికి సభ్యత్వం ఇవ్వబడుతుంది. వీళ్ళందరినీ క్రోడీకరించి, అంటే మీ దగ్గర నార్త్ సౌత్లో ఉన్న వాళ్ళని ప్లస్ కొత్తగా ఇచ్చే వాళ్ళని అందరినీ క్రోడీకరించి మేము మీ చర్చినందే డిస్ప్లే చేస్తాం వాళ్ళ నేమ్స్ అన్నీ కూడా. ఆ డిస్ప్లే చేసిన వాటిని చింపేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. ఓకేనా? ఇప్పుడు జస్ట్ ఫ్లెక్సీ పెడితేనే నాలుగైదు ఫోన్లు చేశారు నాకు, మాకు అడ్డంగా ఉంది, మేము తీసేస్తాము. ఇప్పుడు ఫ్లెక్సీ పెట్టి నేను సీక్రెట్గా వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టే దానికి కాదు కదా. అందరినీ పిలిచింది ఎందుకంటే అందరూ వచ్చి అందరూ పాల్గొంటేనే ఇది అందరికీ తెలియజేయాలి, అందరూ పార్టిసిపేట్ చేయాలి. ఓకే, కనీసం ఈ 2026వ సంవత్సరంలో అయినా కానీ అందరూ యూనిటీగా మీరు ప్రార్థన చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే.